ఈ నెలలోనే మెగా డీఎస్సీ నోటిఫికేషన్ను ప్రకటిస్తామని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ భరోసానిచ్చారు. ఓ రిపోర్ట్. ఈ నెలలోనే మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ప్రకటిస్తామని రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. ఉండవల్లి నివాసంలో కూటమి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యుల సమావేశంలో మంత్రి లోకేష్ మాట్లాడుతూ సంస్కరణలు పగడ్బందీగా అమలు చేయగలిగితే వచ్చే ఏడాది నుంచే ఫలితాలు ప్రారంభమవుతాయని చెప్పారు. సంస్కరణలను లాజికల్గా ముందుకు తీసుకెళ్లాల్సి ఉందని తెలిపారు. రాజకీయాలకు అతీతంగా విద్యారంగాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని, ఇందులో భాగంగా యూనిఫామ్స్, బుక్స్, అకాడమిక్ క్యాలెండర్పై ఎక్కడా పార్టీ ఫ్లేవర్ లేకుండా చేశామని చెప్పారు. శాసనసభ్యుల విజ్ఞప్తిపై పాఠశాలల ప్రత్యామ్నాయ విధానం అమలవుతోందని తెలిపారు. ఇప్పటికే ఇంటర్ విద్యార్థులకు ఇన్పుట్ మెటీరియల్స్ అందజేస్తున్నామని, కోచింగ్ ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తామని తెలిపారు. ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడుతూ జీవో నూట పదిహేడుపై కలెక్టర్లు, సబ్ కలెక్టర్లతో సమావేశం ఏర్పాటు చేసి సమన్వయం చేసే బాధ్యత అప్పగించాలని అన్నారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ స్కూళ్లలో సౌకర్యాలపై బ్రాండింగ్ చేయాలని అన్నారు. విశాఖ ఎమ్మెల్యే గణబాబు మాట్లాడుతూ కార్పొరేషన్ పరిధిలోని పెద్ద హైస్కూళ్లలో ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేయాలని కోరారు. ప్రభుత్వ స్కూళ్లలో సీట్లు కావాలని, మా వద్దకు రికమెండేషన్ లెటర్ల కోసం తల్లిదండ్రులు వచ్చే పరిస్థితి రావాలని ఆకాంక్షించారు. గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ డీసీసీబీల్లో ఉన్న సీజీఎఫ్ నిధులను సర్కారీ స్కూళ్లలో మౌలిక సదుపాయాల కోసం వినియోగించాలని సూచించారు. ఎన్ఆర్ఐలు సాయం అందించడానికి ఆన్లైన్ విధానాన్ని చేపట్టాలని అన్నారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ గిరిజన ప్రాంతాల్లో స్కూళ్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచించారు. తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడుతూ గతంలో స్కూల్ యూనిఫామ్స్ చాలీ చాలని విధంగా క్లాత్ ఇచ్చారని, మూడు జతలకు సరిపడా ఇచ్చేలా చర్యలు తీసుకోవాలన్నారు. వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మాట్లాడుతూ వైసీపీ పాలనలో ప్రభుత్వ స్కూళ్ల ఇమేజ్ పడిపోయిందని తెలిపారు. స్కూళ్లు, కళాశాలల్లో వార్షికోత్సవాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులు మాట్లాడుతూ అదనపు తరగతి గదుల నిర్మాణానికి కాంప్రహెన్సివ్ ప్లాన్ అమలు చేసే అంశాన్ని పరిశీలించాలన్నారు. ఆముదాల వలస ఎమ్మెల్యే కూనా రవికుమార్ మాట్లాడుతూ సంస్కరణల అమలులో తల్లిదండ్రులను భాగస్వాములు చేయాలని కోరారు.